అమ్మవారికి పుండరీకం పెట్టుకోవడం గురించి చెప్పారు. నెక్స్ట్ మా ప్రాతః సంధ్య చెప్పారు, పూజా విధానం చెప్పారు, అర్చన అన్ని చెప్పారు. ఇప్పుడు ఇంకా మధ్యాహ్న సంధ్య, ప్రాత సంధ్యోపాస్తి, అది అయ్యాక దేవి పూజ చెప్పాం కదా. ఇప్పుడు ఇంకా మధ్యాహ్న సంధ్యావందనం గురించి చెప్తాను ఆలకించని చెప్తున్నారు అన్నమాట. ఇది అపూర్వము అత్యుత్తమము అయిన ఫలాలను ఇస్తుంది. అంటే ఎంతో ముఖ్యమే, ఎంతో అద్భుతమైన ఫలాలను ఇస్తుందని చెప్తున్నారు. మధ్యాహ్న సమయాన సంధ్యాదేవత సావిత్రి, అర్థమైంది కదా. సంధ్యాదేవత సావిత్రి, యువతి, శ్వేతవర్ణ, త్రిలోచన, శ్వేతవర్ణంలో ఉంటది, వరదంట, అక్షమాలాధారిణి, అక్ష అక్షరాలు అదే అక్షమాలాధారిని పట్టుకుని ఉంటది, త్రిశూలధారిణి త్రిశూలం పట్టుకుని, అభయహస్త ముద్రాంచిత అభయహస్తంతో ఉంటది, వృషారూఢ యజుర్వేద సంహితారూప యజుర్వేదం సంహితంతో ఉంటది, రుద్రదేవత, గుణయుత, భువర్లోక వ్యవస్థిత భువర్లోక వ్యవస్థతో ఉంటుంది, ఆదిత్య మార్గ సంచారకర్త్రి, మాయామయి అంట. ఇటువంటి ఆదిదేవికి నమస్కరిస్తున్నానని అమ్మవారు గుణగుణాలని చెప్పారు. అట్లా నమస్కరించాలన్నమాట అని ధ్యాన శ్లోకం పఠించాలి. ఇంకా ప్రాత సంధ్యలో లాగానే ఆచమనాధికాలు చేయాలి, ఆచమనం చేసుకోవాలి. అటుపైన అర్ఘ్యప్రదానం పువ్వులతో చేయాలి. అర్ఘ్యం ఎప్పుడు పువ్వులతో చేయాలంట. పువ్వులు లేకపోతే బిలవపత్రంతో నీళ్లతో ముంచి ఆ నీటిని సూర్యుడికి అభిముఖంగా ఆకాశంలో చల్లుతూ అర్ఘ్యాన్ని ప్రతిపాదించాలి. పొద్దుటే వే పొద్దుటేవి కాకుండా మధ్యాహ్నం పూట అయితే ఇలాగ బిలవపత్రాలతో మార్నింగ్ వేరేగా చెప్పారు కదా, ఇదే ప్రొద్దుటే వేరేగా చెప్పారు కదా. ఇప్పుడు మధ్యాహ్నం అయితే బిలవపత్రాలు కానీ పువ్వులతో కానీ చల్లాలంట. అట్లా ఇట్లా ఈ కార్యక్రమం అంతా ప్రాత సంధ్య లాగానే కానీ కొందరు ఇక్కడ మంత్రాలతో సావిత్రిని ధ్యానించాలంటున్నారు కానీ అట్లా ఏం లేదు, సాంప్రదాయం ఏం లేదు. కనుక ఉభయ సంధ్యల్లోనూ ఓంకార సహితమైన గాయత్రి మంత్రంతోనే నీరు నీరు చల్లాలంటున్నారు. నీళ్లు అలా చల్లాలంటున్నారు పువ్వులతో కానీ. నెక్స్ట్ ఇట్లా ఇదేంటిది బిలవపత్రంతో కానీ చేయాలని చెప్తున్నారు అనమాట ఇక్కడ. కనుక ఉభయ సంధ్యల్లో కూడా ఓంకార సహితమైన గాయత్రి మంత్రంతోనే నీరు చల్లాలని చెప్పారు కదా. ఇంకా అకృష్టేన ఇత్యాది మంత్రంతో పుష్ప మిశ్రితమైన జలం, పుష్పాలతో కలిసిన జలమైన బిల్వ దూర్వాది అంటే దూర్వం అంటే గడ్డి కదా, అదే గరికి కదా, దూర్వం కానీ బిల్వ కానీ బిల్వాలు కానీ దూర్వాది పత్రాలతో పూర్వోక్త పద్ధతిలోనే చల్లి అర్ఘ్యం ఇవ్వాలన్నమాట. వాటితోటే చల్లి ఇవ్వాలంట మూడు త్రిసంధ్యల్లో. ఇది సంధ్యా సాఫల్యదాయకం అన్నమాట. ఇట్లా చేస్తాం వల్లే మంచి సఫలం అవుతుంది అన్నమాట. మందేహ రాక్షసు వినాశకం. మందేహ రాక్షసులు ముప్పై మూడు కోట్ల మంది ఉంటారు, వాళ్ళు సూర్యుడిని మింగేస్తాకు వస్తారు, వాళ్ళ నుంచి రక్షించడానికి ఇవన్నీ చేయాలని చెప్పారు కదా.
అవన్నీ వినాశకం అవుతాయి అన్నమాట, నాశనం అయిపోతాయి అన్నమాట. తర్వాత గాయత్రి మంత్రంతోనే యజుర్వేద పురుష హిరణ్య గర్భాదులకు తర్పణాలు విడిచిపెట్టాలి. గాయ గాయత్రి మంత్రంతోనే యజుర్వేద పురుషుడు యజుర్వేద పురుషుడికి మళ్ళీ హిరణ్య గర్భాదులకి కూడా తర్పణాలు విడిచిపెట్టాలి. ఇంకా ఉదుత్య మిథ్యాది మంత్రాలతో సూర్యోపాసనం చేయాలి. మంత్రాలతోటి సూర్య సూర్యుని ఉపాసించాలన్నమాట. అటుపైన గాయత్రి మంత్ర జపం చేయాలి. దీనికి మూడు పూటలకు మూడు పద్ధతులు ఉన్నాయన్నమాట. ఇట్లా మూడు ప్రతి పూటకు ఒక పద్ధతి. ప్రాతకాలంలో అయితే చేతులు పైకి త్రిప్పి, అంటే నమస్కార ముద్రలో పైకి తిప్పి చేతులు. సాయంకాలం నమస్కారాన్ని కిందకి త్రిప్పంట. నమస్కారం చేసి పైకి త్రిప్పి ప్రాతకాలంలో చేతులు పైకి త్రిప్పి చేయాలి. సాయంకాలంలో కిందకి త్రిప్పి చేయాలంట. మధ్యాహ్న సమయంలో గుండెలు కాంచి గాయత్రిని జపించాలి. గుండెలను కాంచి మధ్య మధ్య రకంగా పెట్టుకుని ఆ నమస్కార ముద్రనే పైకి కిందకి తిప్పాం. ఇప్పుడు మధ్యలో మధ్యాహ్నం మధ్య మధ్యలో అలా పెట్టుకోవాలండి గుండెలు కాంచి. చాలా విచిత్రంగానే ఉంది కదా. పైకి నమస్కారం, కిందకి నమస్కారం, మధ్యలో నమస్కారం. అర్థమైంది మీకు. ఇంకా గాయత్రి జ మంత్ర జప పరిగణనకు కూడా ఒక విధానం ఉంది. గాయత్రి మంత్రానికి కూడా ఒక విధానం ఉందంట. అనామిక మధ్య కనుపుతో, అనామిక అంటే ఉంగరం వేలు కదా, దాని మధ్య కనుపుతో మొదలుపెట్టి చిటికిన వేలు కనుపుల మీదుగా అట్లా చూపుడు వేలు మూలం వరకు పది పది కనుపులు అవుతాయి. ఈ మూలాలన్నీ లెక్కేస్తే పది కనుపులు అవుతాయంట. వీటిని లెక్కించుకుంటూ కూడా గాయత్రి జపిస్తే దశ గాయత్రి అవుతుందని. దీన్ని కరమాలు అంటారంట. చేత్తో ఇలా చేస్తే కరమాలు అంటారు. జపమాల వేరు కదా, ఇది కరమాల అంటారు. చెయ్యి చెయ్యి అంటే కర్ర కదా. ఇలా పదిసార్లు చేస్తే శతగాయత్రి అవుతుందంట. తర్జని మొదలు అంటే, తర్జని అంటే ఇది ఇది ఏం పేరు, చూపుడు వేలుని తర్జని అంటారు కదా. ఈ తర్జని మొదలుపెట్టి కనుపు దగ్గర పైనుండి కనుపు ఆపేస్తే ఎనిమిది అవుతాయి. ఎనిమిది అయితే మొత్తం అష్టోత్తర శతగాయత్రి. అది చేశాక ఇలా ఇది చేసేస్తే నూట ఎనిమిది అయిపోతాయంట. రోజు సహస్ర గాయత్రి చేస్తే విశేష ఫలితాలు ఉంటాయి. గోహత్య, పితృహత్య, మాతృహత్య, భ్రూణహత్య, ఇటువంటి గురుపత్ని సంగమం, బ్రహ్మహత్య, సురాపానం అని ఇత్యాది మహాపాతకాలన్నీ కూడా అంతరిస్తాయంట. అప్పుడు పవిత్రుడు అవుతాడనమాట. ఇట్లా మానసికంగా కానీ ఏ వాక్కు మనసు మనసు మనసుతో కూడా చేసే పాపాలు కూడా పాపాలే కదా. మనస్సులో ఆలోచించిన, ఇప్పుడు వేరే విధంగా ఆలోచించి అట్లా అట్లా అవ్వాలి ఇట్లా అవ్వాలని ఆలోచించినా కానీ మానసికంగా కూడా అది తప్పే. కాబట్టి అలా మానసికంగా చేసిన పాల పాపాలైనా సరే వాక్కు ద్వారా మనం కోపంగా ఏదో తిట్టైనా అట్లా కూడా కోప కోపంగా చేసిన వాక్కు ద్వారా చేసిన పనులైనా సరే, కాయిక పనులు అంటే మనం కర్మ.